నమస్కారం ఫ్రెండ్స్, welcome to Manchi Maargam channel. KCR సభ గురించి విశ్లేషించడానికి మొదటిసారి ఏ విషయం లేదు అని మనకు చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఈ సభ పార్టీని కాపాడుకోవడానికి ఒక ఆఖరి ప్రయత్నంగా మనం భావించవలసి వస్తుంది. BRS పార్టీ KCR నామధేయం లేకుండా కొనసాగలేదు అని స్పష్టమైపోయింది. KCR తనకు తాను తన స్థాయిని పడేసుకోలేడు. అలాగని తన స్థానం నింపడానికి తన ఫ్యామిలీ మెంబర్స్ల అయిన KTR, కవిత, హరీష్ రావుని BRS అధినేతగా ప్రకటించను లేడు. మరి KCR భుజస్కంధాలపై BRS మనుగడ సాగించగలదా? KCR మళ్ళీ పవర్లో వచ్చి 5 ఏళ్ళు తానే ముఖ్యమంత్రిగా ఉంటా అంటే ఎంతమంది దానికి అనుకూలంగా ఉన్నారు అనేది ఒక ప్రశ్న. చాలామందికి అది ప్రశ్న అనిపించకుండొచ్చు, కానీ అది మేజర్ ప్రశ్న. KCR ఎందుకు కొనసాగాలి అనేది కూడా ఒక ప్రశ్న వస్తుంది. లాస్ట్ టైం ఘనంగా ఓడిపోయిన KCR సంవత్సరంన్నర తర్వాత బయటికి వచ్చి ఒక బహిరంగ సభ ద్వారా తన పార్టీ యొక్క హిస్టరీని గంటల కొద్దీ చెప్పడం ప్రజెంట్ సిచ్యువేషన్లో లాజిక్లెస్ అనిపిస్తుంది. BRS history, BRS progress, BRS పాలనలో జరిగిన పొరపాట్లు, దానివల్ల ఓటమి చెందింది ప్రతి మనిషికి గల్లీలో బచ్చా బచ్చాకు తెలుసు.
BRS ఒకవైపు తాము చేసిన అభివృద్ధి గురించి వల్ల వేసుకుంటుంటే, అంతే బలంగా అపోజిషన్ పార్టీ వాళ్ళు చేసిన అరాచకము, అవినీతి గురించి దానికన్నా పెద్ద చిట్టానే విప్పగలరు. మరి నీవు చేసిన పుణ్యకార్యం పక్కన పెడితే నీవు చేసిన అరాచకము, పాపపు పాలన గ్రంథాలుగా ప్రచురించవచ్చు. అంటే ఇలాంటి సమయంలో పాలనా పరంగా చేసిన అవినీతి, ఆ అవినీతి వల్ల తెలంగాణ భారీగా నష్టపోవటం, ఒక ఫ్యామిలీ పాలన 9 ఏళ్లుగా కొనసాగి ప్రజలు జెండా పీకి పాతరేసిన సందర్భము మనము గడిచిన 1.5 ఇయర్ బ్యాక్ చూసాం. BRS పుంజుకుంటుంది అని భావించి ఈ పెద్ద సభ పెట్టారు. ఈ పెద్ద సభలో దాదాపు KCR కు ఉన్న కాన్ఫిడెన్స్ BRS సభ్యుల్లో లేదు అని వెల్లడైంది. KCR ఆచితూచి గవర్నమెంట్ పథకాలపై గురిపెట్టాడు, కానీ పరిపాలించే CONGRESS పార్టీ ముఖ్యులపై ఆయన స్టైల్లో విరుచుకుపడలేదు. స్టైల్ ముఖ్యమా అంటే స్టైల్ ముఖ్యమే. ఆ స్టైల్ కొనసాగిస్తే ఒక బాధ, ఆ స్టైల్ విరమించుకుంటే ఇంకో బాధ. ఆ స్టైల్ వేరే వాళ్ళు కాపీ కొట్టలేరు, కొట్టి చెడ్డ పేరు తెచ్చుకునేది వాళ్ళకు కూడా ఇష్టం లేదు. అంటే కొన్ని లైన్స్, కొన్ని పదాలు KCR కే అబ్బుతాయి. వేరే వాళ్ళు ఆ పదాలను ఉపయోగిస్తే అబ్యూజివ్ లాంగ్వేజ్ కింద నమోదవుతాయి. అయితే KCR ఈ BRS ఆవిర్భావ దినోత్సవం CONGRESS కి ఒక హెచ్చరికగా చూపాలని ప్రయత్నించిన ఆయన మిస్ అవుతున్న పాయింట్ ఏమంటే, CONGRESS ఆల్రెడీ ప్రకటించి అమలు చేస్తామంటున్న పథకాలను నమ్మకుండా BRS ని నమ్మడానికి BRS కొత్తగా ఏం ఆఫర్ చేస్తుంది? తెలంగాణలో మనుగడ సాగించాలి అంటే మీ ఆఫర్ ఉండాలి. CONGRESS ప్రభుత్వం పరిపాలించుకుంటూ సంవత్సరంన్నర అయింది. ఇంకా 3.5 సంవత్సరాలు వాళ్ళ దగ్గర టైం ఉంది. ప్రజలు ఈ 3.5 సంవత్సరాలు వెయిట్ చేసి CONGRESS ప్రభుత్వం ఏమైనా చేస్తుందా అని వెయిట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారా? లేదా CONGRESS ఎమ్మెల్యేలు విసుగు చెంది BRS లో చేరి CONGRESS ప్రభుత్వం కుప్పకూలి KCR మళ్ళీ పవర్లోకి వచ్చి KCR మరిచిపోయిన స్కీమ్స్ మళ్ళీ ఇంప్లిమెంట్ చేస్తా అంటే KCR ని ఓటేయడానికి ప్రజలు సంసిద్ధంగా ఉన్నారా అనే 2-3 ప్రశ్నలు వస్తాయి. KCR ని ప్రజలు మర్చిపోలేదు. KCR రైతు బంధు తప్ప ప్రజల ఆశలను బొందబెట్టిండని ప్రజలు మర్చిపోలేదు. తన పరపతి, తన బిడ్డల పరపతి పెంచుకోవడానికి తెలంగాణ అస్తిత్వాన్ని తాకట్టు పెట్టాడు అని మర్చిపోలేదు. సామాన్య ప్రజలు దరిదాపులా రాకుండా, ఎమ్మెల్యేలు కూడా దరిదాపులు రాకుండా గడీల పాలన సాగించాడు అని మర్చిపోలేదు. ఎంతోమంది BRS కార్యకర్తలు విసుగు చెంది వేరే పార్టీలో చేరారు. దానికి కారణం, ఏకైక కారణం నిరంకుశ పాలన ఆఫ్ KCR అని మర్చిపోలేదు. దళిత బంధు స్టార్ట్ చేసి దాన్ని 10,000లో ఒక మందికి ఇచ్చి అది ఇంప్లిమెంట్ అయినట్టు చూపించుకుంటూ ఓట్లు దండుకునే ప్రయత్నం విఫలమైంది అని జనాలు మర్చిపోలేదు. తన బిడ్డ కక్కుర్తిపడి ఒక ఆడది చేయరాని బిజినెస్ చేస్తూ లిక్కర్ స్కామ్లో నేషనల్ స్టేజ్లో పట్టుబడి అభాస్పాలై BRS పతనానికి ఆమె కక్కుర్తే కారణమని ఇంకా ప్రజలు మర్చిపోలేదు.
తమ అల్లుడు సంతోష్ రావు ఒక పిఏగా వ్యవహరించి BRS పార్టీని ఓటమి దిశగా నడిచి తీసుకుపోయాడు అని ప్రజలు ఇంకా మర్చిపోలేదు. తన కొడుకైన KTR తన తండ్రి బాటలో నడిచి ఓ BRS అధినేతగా ఎదుగుదామని ఎన్ని ప్రయత్నాలు చేసినా తండ్రి ఛాయ KTR ని వీడటం లేదు. దానివల్ల KTR అభాస్పాలై ఆ లీడర్షిప్ క్వాలిటీస్ కోల్పోయి అసహనంతో అపోజిషన్ పార్టీపై ఎగరడం స్టార్ట్ చేసి, అంటే తన అసహనాన్ని తండ్రిపై వ్యక్తం చేయకుండా, పార్టీపై వ్యక్తం చేయకుండా అపోజిషన్ పార్టీపై వ్యక్తం చేసి అభాస్పాలు కావడం ప్రజలు మర్చిపోలేదు. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అయిన టీఎస్ఆర్టీసీని బొందబెట్టే అన్ని ప్రయత్నాలు చేసి మెట్రోకు వచ్చే కమిషన్కి కక్కుర్తిపడి ఒక ప్రజా రవాణా సంస్థ అయిన ఆర్టీసీని ముంచడానికి అన్ని ప్రయత్నాలు చేశాడు అని KCR పై వచ్చిన అభియోగం ఇంకా ప్రజల దృష్టిలో ఉంది. నిరుద్యోగులకు ఉద్యోగం ఇవ్వకుండా రిటైర్మెంట్ ఏజ్ పెంచి వాళ్ళకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వకుండా 3-4 ఏళ్ళు కొనసాగించి ఓడిపోయినా పర్వాలేదు మన పడవ గట్టెక్కించాలి అనే ప్రయత్నం చేసినావు అని ప్రజలు ఇంకా మరిచిపోలేదు. నీవు బహిరంగ సభలో నీ పార్టీ యొక్క హిస్టరీ చాలా మందికి బోరు కొట్టింది. ఇప్పటి వరకు డజన్ల కొద్ది సభల్లో ఏండ్ల కొద్దీ నువ్వు చెప్పిందే మళ్ళీ ఆవిర్భావ సభలో వల్ల వేస్తుంటే పాత డైలాగులు, పాత సందర్భాలు, గడిచిన వ్యవహారం గురించి దాన్ని గొప్పలు చెప్పుకోవడం వల్ల ఏ లాభం లేదు. ఎందుకంటే లాస్ట్ ఎలక్షన్లో ఎందుకు ఓడిపోయావు అంటే నీ పాలన దుర్మార్గంగా ఉంది కాబట్టే భయంకరంగా ప్రజలు తీర్పిచ్చారు అని నీవు మర్చిపోయావు.
ఒక పార్టీని గాడిలో పెట్టకుండా యథేచ్ఛగా ఆంబోతులను పంట పొలాల్లో వదిలేసినట్టు వదిలేస్తే ఆ ఆంబోతులు చేసిన అరాచకం నీ పార్టీని ముంచింది అని నీవు జ్ఞాపకం పెట్టుకోలేకపోతున్నావు. అంటే నీ చరిత్ర ఇని ఇని జనాలకు బైహార్ట్ అయిపోయింది. అంటే నీవు సభలో ఏమి చెప్పబోతున్నావు అది ప్రజలు నీవు చెప్పకముందే చెప్పే సామర్థ్యం నీవే ప్రజల్లో కలిగించినావు. నీ మాటకారితనంతో ప్రజలను గత 9 ఏళ్లుగా మభ్యపెట్టి నిలువు నీడ లేకుండా చేశావు అని ప్రజలు ఇంకా మర్చిపోయలేదు అని నీవు గమనించకుండా ఒక పెద్ద ఆవిర్భావ సభ పెట్టి వందల కోట్లు ఖర్చు చేసి నీ శునకానందం కోసం ప్రయత్నించావు అని చాలామంది భావిస్తున్నారు. వందలాది కోట్లు ఖర్చు పెట్టి ప్రజలు కిటకిటలాడుతుంటే ఆ కిటకిటలాడే ప్రజలు నీ చరిష్మా చూసి అక్కడ వచ్చారు అనేది హాస్యాస్పదమని నీకు తెలుసు, ప్రజలకు తెలుసు, పార్టీకి తెలుసు, అపోజిషన్ పార్టీకి తెలుసు, దేశమంతా తెలుసు. మరి సభ చూసి దాంట్లో జనాలు చూసి ప్రజలు నీపై ఉన్న ప్రేమతో సంవత్సరంన్నరలో నీవు చేసిన అక్రమాలను మర్చిపోయి భయంకరంగా తరలి వచ్చారు అనేది నీవు భావిస్తున్న ఒక అందమైన అబద్ధం తప్ప దీంట్లో ఇంకా నిజం లేదు. CONGRESS ప్రభుత్వంపై వ్యతిరేకత వచ్చింది నిజమే, కానీ గద్దె దింపే అంత వ్యతిరేకత రాలేదు, సందర్భం కానే కాదు. పవర్లో ఉన్న CONGRESS పార్టీకి ఇంకా 3.5 ఏండ్లలో తాము చేయలేని, తాము ప్రామిస్ చేసిన ప్రామిస్ ఫుల్ఫిల్ చేయడానికి 3.5 సంవత్సరాలు ఇంకా ఉంది. 3.5 సంవత్సరాల వరకు ఇంకా CONGRESS తప్పులు చేయగలదు. కానీ KCR దగ్గర అంత వెయిట్ చేసే టైము లేదు, ఏజు లేదు. అక్కడ క్యాడర్ నిలబడడానికి ఏ వెన్నుముక్క లేదు.
క్యాడర్ జారిపోకుండా చూసుకోవాలంటే బహిరంగ సభలు సరిపోవు. క్యాడర్ జారకూడదు అంటే పవర్లో రావాలి. పవర్లో రావాలి అంటే CONGRESS ప్రభుత్వాన్ని తక్షణమే దించాలి. తక్షణమే దించాలి అంటే ప్రజా అభిప్రాయం ఉండకుండా వాళ్ళని దించాలి. అంటే BJP తోడు తీసుకొని నీవు పెరుగు తోడేయాలి. కానీ BJP దానికి సంసిద్ధంగా ఉందా? REVANTH రెడ్డి పరిపాలన అంత వీక్గా ఉందా అని మనం ఆలోచిస్తే, REVANTH రెడ్డి తాను ప్రామిస్ చేసిన 10లో 2 పూర్తి చేసి 3, 4, 5 తనకు తోచిన విధంగా పూర్తి చేస్తాడు అని ప్రజల్లో ఇంకా ఆ నమ్మకం ఉంది, సన్నగిల్లలేదు. ఆ కొద్దో గొప్ప సన్నగిల్లే పనులు మీ సోషల్ మీడియా ద్వారా జరుగుతుంది తప్ప ప్రజల్లో REVANTH రెడ్డి 3.5 ఏండ్లుగా ఏదో ఒకటి ఇచ్చి పోతాడులే అంటే మళ్ళీ REVANTH రెడ్డి వస్తాడు అని కూడా ప్రజల్లో లేదు. మళ్ళీ నిన్నే ఎన్నుకుంటారు అనే గ్యారంటీ కూడా లేదు. అది కూడా KCR గమనించాలి. మళ్ళీ మిమ్మల్ని ఎన్నుకుంటారని గ్యారంటీ లేదు, మళ్ళీ REVANTH రెడ్డి వస్తాడు అని నమ్మకము లేదు. కానీ ఉన్నంత కాలంలో REVANTH రెడ్డి ఏదో కొద్దో గొప్ప చేసిపోతాడు అని ఒక సన్నగిలిన ఆశ ప్రజల్లో ఇంకా ఉంది. కావున వందల కోట్లు పెట్టి సజ్జనార్కి thanks చెప్పి ఆర్టీసీ బస్సులు 3000 మీ దిక్కు తిప్పుకొని బహిరంగ సభ పెట్టినా దాంట్లో జనం వచ్చినా ఆ వచ్చిన జనము నీపై సదభిప్రాయము, నిన్ను ఇమీడియట్లీ గద్దెలో కూర్చోబెట్టాలి అనే భావం ఆ క్రౌడ్లో కనిపించలేదు, ఆ జనాల్లో కనిపించలేదు. నిన్ను దింపిన నిర్లిప్తతతో నీవిచ్చిన డబ్బులు తీసుకొని సభకు వచ్చినట్టున్నారు. కానీ CONGRESS వ్యతిరేకతతో వాళ్ళని గద్దె దింపాలని నీ సభ సక్సెస్ చేయాలని వచ్చినట్టు ఏమాత్రం కనిపించలేదు. ప్రజలను పక్కకు పెడితే నీ టోన్లో కూడా ఎక్కడో భయం కనిపిస్తుంది, ఎంతో జాగ్రత్త పడి మాట్లాడినట్టు కనిపిస్తుంది. స్కీమ్లపై దాడి చేసే దమ్ముంది కానీ CONGRESS నాయకులపై భారీగా విరుచుకుపడే నీ స్టైల్ని తగ్గించినావని చాలామంది అనుకుంటున్నారు. అది నిజం కూడా.
KCR ఎక్కడనో డిఫెన్స్లో పడ్డాడు అని స్పష్టంగా నీ బహిరంగ సభ ద్వారా ఎవ్వరూ అడగకున్నా నీ వీక్నెస్ నీవు బయట పెట్టుకున్నట్టు ఈ బహిరంగ సభ ద్వారా తెలియజేస్తున్నావు. నీవు తప్ప BRS కి ఎవరు గతి లేదని కూడా నీ స్పీచ్ ద్వారా స్పష్టం చేసినావు. నీవు కన్న కొడుకు, నీవు కన్న బిడ్డ, నీ అల్లుడు ఎవరు నీ స్థానాన్ని అధిరోహించే స్థాయి ఇంకా వాళ్లకు కలగలేదని నీవే నొక్కిపెట్టినట్టు ఈ సభలో తెలియజేసినావు. కాబట్టి ఈ సభ వల్ల నేను ఎప్పుడో చెప్పినట్టు BRS పార్టీలో ఉన్న వీక్నెస్ బయటపడుతుంది, కానీ CONGRESS పార్టీని ఇమ్మీడియట్గా కుదిపే ఏ మాట నీ సభలో బలంగా నీవు వినిపించలేకపోయినా. CONGRESS దింపాలి అంటే BJP సహాయం కావాలి, BJP కి నీపై నమ్మకం సన్నగిలిందా ఉందా అనే డౌట్ నీకుంది. BJP కి కూడా ఇప్పుడు CONGRESS ప్రభుత్వాన్ని పడదొబ్బి నీ సహాయం తీసుకొని ప్రభుత్వం ఫామ్ చేస్తామనే కాన్ఫిడెన్స్ BJP కి కూడా లేని కారణంగా ఇటువంటి బహిరంగ సభల్లో నీ వందల కోట్లు ఖర్చు పెట్టినా దాని ఫలితం 3 ఏళ్ల తర్వాత కనిపించవచ్చు. ప్రభుత్వాన్ని పడదొబ్బే ఏకైక రాజ్య మార్గం అది BJP ద్వారా, BJP రహదారి ద్వారా వెళ్తుంది. కాబట్టి BJP ఆమోదం ఉంటే కానీ నీవు CONGRESS ప్రభుత్వాన్ని పడేయవచ్చు, మళ్ళీ ప్రభుత్వాన్ని నిలబెట్టే సామర్థ్యం నీలో ఉంది అని ప్రస్తుతానికి నీవు అనుకుంటున్న పార్టీల్లో ఆ భావన లేదు. కాబట్టి KCR తన వందల కోట్లు ఇలాంటి బహిరంగ సభ ద్వారా తన పార్టీ గుట్టురట్టు చేసుకోవడానికి యూజ్ చేయటం హాస్యాస్పదం, బాధాకరం. ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని సంవత్సరం నరలోపే తీవ్రంగా వ్యతిరేకించి పడాలి అని కోరుకోవడం ఈ ప్రజాస్వామ్యంలో శాడిజం కింద లెక్కవుతుంది. కానీ ప్రజాస్వామ్యంలో నీకు పేషెన్స్ లేదని తెలియజేస్తుంది. కాబట్టి ఈ బహిరంగ సభ ద్వారా KCR సాధించింది అనుకున్న దాంట్లో ఒక 5% మాత్రమే.
అంటే తాను పిలిపిస్తే, తాను సమీకరిస్తే ఇంకా జనం పోటెత్తగలరు అనే ఒక సింపుల్ సందేశం తప్ప KCR ఈ బహిరంగ సభ ద్వారా సాధించింది ఏమీ లేదని స్పష్టంగా తెలియజేస్తూ, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.